తెలివైనవాడు చందమామ కథ. పోలవరం గ్రామంలో నాగన్న తాయారమ్మ అనే పేద దంపతులు ఉండేవాళ్ళు. వాళ్లకు పాపయ్య ఒక్కడే కొడుకు. వాడికి 10 ఏళ్ళు నిండుతూ ఉండగా తల్లిదండ్రులిద్దరూ విషజ్వరం వల్ల వారం రోజుల తేడాలో మరణించారు. దానితో పాపయ్య అనాథైపోయాడు. అయితే గ్రామస్తులు వాడి మీద దయతలిచి రోజు ఒక ఇంటి వాళ్ళు వాడికింత అన్నం పెడుతూ ఉండేవాళ్ళు. క్రమంగా పాపయ్య పెరిగి పెద్దవాడవుతున్న కొద్దీ గ్రామస్తులు వాడి చేత చిన్న చిన్న పనులు చేయించుకోసాగారు. పాపయ్య ఎవరు చెప్పిన పని కాదనలేక ఒళ్ళు వంచి వాళ్ళు చెప్పే పనులు చేసి పెట్టే ఊరుమ్మడి నౌకరుగా మారాడు. దానికి ప్రతిఫలంగా గ్రామస్తులు వాడికి తిండి పెట్టేవాళ్ళు. ఒక్కొక్కసారి ఇద్దరు ముగ్గురు వచ్చి నా పనికిరా అంటే నా పనికిరా అని పాపయ్యని పిలిచేవారు. పాపయ్య వాళ్లల్లో ఏ ఒకరింటికో పనికెళ్ళేవాడు. దానితో మిగిలిన వాళ్ళు పాపయ్యను నానా తిట్లు తిట్టి ఇక పైన మా ఇంట్లో నీకు అన్నం ఉండదు అని బెదిరించి వెళ్ళేవాళ్ళు. ఇలా కొన్నాళ్ళు గడిచిన తర్వాత రామయ్య అనే రైతు ఒక రోజున పాపయ్యను పిలిచి, ఒరే, నువ్వు ఎంతకాలమని గ్రామంలో వాళ్ళందరికీ అడ్డమైన చాకరీ చేసి బతకగలవు? రేపటి నుంచి నువ్వు మా ఇంట్లో ఉండిపోయి మా పనులు చేసి పెడుతూ ఉండు. నీకు రోజు మా ఇంట్లోనే అన్నం పెడతాం. తీరుబాటు సమయంలో మా పిల్లలతో పాటు చదువుకుందువు గాని అన్నాడు. పాపయ్య అందుకు ఒప్పుకుని ఆ మర్నాడు నుంచి రామయ్య ఇంటి పనులు చేయడం ప్రారంభించాడు. ఈ సంగతి తెలిసి గ్రామంలో వాళ్ళు వాడిని తమ పనులకు పిలవటం మానుకున్నారు. ఇలా ఒక నెల గడిచేసరికి పోలయ్య అనే రైతుకు ఒక ఆలోచన వచ్చింది. ఆయన రహస్యంగా పాపయ్యను పిలిచి, ఒరే పాపయ్య, నువ్వింత పనివంతుడివి, ఎంత నమ్మకస్తుడివి, అటువంటి నీకు ఆ రామయ్య నీ కాలే కడుపుకు ఇన్ని గంజినీళ్లు పోసి నీ చేత గొడ్డు చాకరీ చేయించుకుంటున్నాడు. ఇది అన్యాయం. నువ్వు పని చేసేందుకు మా ఇంటికి రా, నీకు కడుపు నిండా భోజనం పెట్టి రోజు ఒక రూపాయి కూడా ఇస్తాను అన్నాడు. ఇందుకు పాపయ్య సరేనని రామయ్య ఇంటి పని మాని పోలయ్య ఇంటికి వచ్చి వాళ్ళ పనులు చేయసాగాడు. రామయ్య ఉక్రోషం కొద్దీ పోలయ్యను పాపయ్యను నానా తిట్లు తిట్టాడు. పోలయ్య ఊరి రచ్చబండ దగ్గర చేరిన 10 మందితో రామయ్యను గురించి చెప్పి, రామయ్య అలా నోరు పారేసుకోవడం ఏం బాగాలేదు, ఇందులో నా తప్పేముంది? ఆ పాపయ్య గాడి ముఖాన పిడికెడు మెతుకులు పారేసి ఆయన వాడి చేత రాత్రనక పగలనక వెట్టి చాకరీ చేయించుకుంటున్నాడు. నేను వాడికి సుష్టిగా అన్నం పెట్టడమే కాక రోజు ఒక రూపాయి కూడా ఇస్తున్నాను అన్నాడు. ఇది విని అక్కడ చేరిన వాళ్ళల్లో కొందరు రామయ్య పక్షాన, మరికొందరు పోలయ్య పక్షాన మాట్లాడటం ప్రారంభించారు. క్రమంగా అది కీచులాటగా తయారైంది. అప్పుడు గ్రామ మునసబు కల్పించుకుని, ఓ అనాథ పిల్లాడి కోసం మీలో మీరు కీచులాడుకోవటం ఏమీ బాగాలేదు. ఆ పాపయ్య పుట్టు బానిసేం కాదు కదా, ఏ ఇంటి వాడికి సౌకర్యంగా ఉంటే ఆ ఇంట పనిచేస్తాడు అన్నాడు. అవును, అంతే కదా మరి అన్నాడు గ్రామంలోకెల్లా పెద్దరైతైన భూషయ్య. ఆ మర్నాడు భూషయ్య తన పాలేరును పంపి సోమయ్యను తన ఇంటికి పిలిపించి వాడికి అన్నం పెట్టి నెలకు 50 రూపాయలు ఇచ్చేటట్టు, దాంతోపాటు సంక్రాంతి పండుగకు ఒక జత కొత్త బట్టలు ఇచ్చేటట్టు మాట్లాడి వాడిని తన పనిలో పెట్టుకున్నాడు.
ఆ సంగతి తెలిసి పోలయ్య రచ్చబండ దగ్గర, ఆ భూషయ్య బాగా ఉన్నవాణ్ణని మిడిచిపడుతున్నాడు. నా ఇంటి నౌకరైన పాపయ్యను లేనిపోని ఆశలు పెట్టి తీసుకుపోతాడా? ఇదేం తెలివైన పని కాదు అన్నాడు కోపంగా. అక్కడే ఉండి ఆ మాటలు విన్న రామయ్య, నువ్వు చేసిన పనేమిటి? నా దగ్గరున్న ఆ పాపయ్య గాడికి డబ్బాసు పెట్టి తీసుకుపోయావు కదా, అది తెలివైన పనా అని అడిగాడు. దాంతో పోలయ్య రెచ్చిపోయి రామయ్యని తిట్టడం ప్రారంభించాడు. నలుగురు చేరి వాళ్ళని సర్ది ఎవరిళ్లకు వాళ్ళని పంపేశారు. కొన్నాళ్లుగా ఈ జరుగుతున్న తతంగానంతా గమనిస్తున్న పాపయ్య ఆ రాత్రి ఒక ఉత్తరం రాసి దాన్ని మునసబు ఇంటి కిటికీలోంచి లోపలికి విసిరి గ్రామం విడిచి ఎటో వెళ్ళిపోయాడు. తెల్లవారాక మునసబు ఆ ఉత్తరం చదివి నవ్వుకుని సాయంకాలం రచ్చబండ దగ్గరకు వచ్చి అక్కడ ఉన్న వాళ్లతో, పాపయ్య ఉత్తరం ఒకటి రాసి మా ఇంట్లో పడేసి గ్రామం వదిలిపోయాడు. అందులో ఏమున్నదో చదవమంటారా అని అడిగాడు. చదవమన్నట్లు అందరూ తలూపారు. గ్రామంలోని చిన్న పెద్దలందరికీ నమస్కారాలు. నా తల్లి తండ్రి పోయాక అనాథుడినైన నాకు గ్రామంలోని వారందరూ ఇంత అన్నం పెట్టి ఎంతో ఆప్యాయంగా పెంచి పెద్ద చేసినందుకు కృతజ్ఞుణ్ణి. కానీ ఇప్పటి పరిస్థితి చూస్తే నా వల్ల గ్రామస్తులు ఒకరిపై ఒకరు ద్వేషాన్ని పెంచుకుని ఒకరినొకరు కత్తులతో పొడిచి చంపుకుంటారేమో అన్న భయం కలుగుతోంది. అందువల్ల ఎవరికీ చెప్పకుండా చీకటి మాటున గ్రామం విడిచి దూరంగా పోతున్నాను. మునసబు ఈ విధంగా ఉత్తరం చదివి అందరి ముఖాలకేసి ఒక్కసారి పరీక్షగా చూసి, పాపయ్య మరికొంతకాలం గ్రామంలోనే ఉంటే వాడు ఊహించిన విపత్తు మన గ్రామానికి తప్పేది కాదు. వాడు నిజంగానే మనందరికన్నా తెలివైనవాడు. ఏమంటారు అని అడిగాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.